హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ముందైతే ఒకసారి ఈ వీడియో చూడండి, ఆ తర్వాత మనం ఈ వీడియో గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
तो अगर प्रधानमंत्री राहुल बनते हैं, कोई बनता है, उससे कोई फर्क नहीं पड़ता।
नहीं, प्रधानमंत्री राहुल बनेंगे तो बहुत अच्छी बात है और गर्व की बात है।
गर्व की बात है।
बिल्कुल, इसलिए कि वो कुछ करने चाहते हैं देश के लिए।
कैसे? राहुल जी अच्छा, स्मार्टफोन चलाती है कि नहीं?
जी। नहीं, हम तो नहीं चलाते स्मार्टफोन, मेरे लड़का लोग चलाते हैं। मेरे सेवन।
बाल बच्चा सब कितना है? सात बाल बच्चा।
यस।
तो गरीबी नहीं आएगी तो कैसे आएगा इतना बाल बच्चा?
<laughs> अब सब अल्लाह का दिया हुआ है मैडम, सब तो अल्लाह का then है ना।
वो गरीबी किसका then है?
गरीबी तो मतलब देना ही है मोदी जी का।
<laughs> गरीबी मोदी जी की देन है। चलो और।
చూశారు కదా, రిపోర్టర్ ఏం అడుగుతుందంటే ప్రధానమంత్రి ఎవరుంటే బాగుంటుంది దేశానికి అని అడిగితే రాహుల్ గాంధీ అంటుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ ఏదైనా చేయగలడంట, దేశాన్ని ఏదైనా చేయగలడు, రాహుల్ గాంధీ ప్రధాని అయితే గర్వించదగ్గ విషయం అంటుంది ఆవిడ. పిల్లలు ఎంతమంది అంటే ఏడుగురు అంటుంది. మరి ఏడుగురు పిల్లలు ఉంటే పేదరికం పెరిగిద్దిగా అంటే అల్లా ఇచ్చాడు, మనమేం చేస్తాం మేడం దానికి అంటుంది. ఇంకో విషయం ఏంటి తెలుసా, మరి పేదరికం ఎవరిచ్చారంటే మోదీ ఇచ్చారంట. పిల్లల్నేమో అల్లా ఇచ్చాడంట, పేదరికం మాత్రం మోదీ ఇచ్చారంట. చూసారా ఎంత చిత్ర విచిత్రంగా మాట్లాడుతున్నారో జనాలు. అంటే నేను ఇక్కడ ఆవిడ మాట్లాడేటువంటి మాటలను తప్పు పట్టట్లా. ఈ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ అనుచరులు జనాల మైండ్లో అటువంటి ఉద్దేశాన్ని నెలకొల్పారు. ఎలా బీజేపీ పార్టీ హిందువులకు మాత్రమే పరిమితం, మిగిలినటువంటి మతాల వాళ్ళని పట్టించుకోదు, మిగిలినటువంటి మతాలకు వ్యతిరేకం, ఇటువంటి మాటల్ని వేరే మతాల వాళ్ళ మనసుల్లో సీసం పోసినట్టు పోశారు. ఇది ఎంత దారుణమైన చర్య చెప్పండి. ఇప్పుడు దేశమంతా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి నరేంద్ర మోదీ గారు పాటుపడుతున్నారు. మొదటి నుంచి ఆయన కష్టపడుతున్నారు. ఇప్పుడు త్రీ టర్మ్స్ ఆయన గెలిపించారు జనాలు అంటే హిందువులు ఒక్కళ్ళే ఓట్లు వేస్తే నరేంద్ర మోదీ ప్రధాని అవ్వలేదు. అందరి సపోర్టు ఉంది, జనాలు నమ్మారు ఆయన్ని, దేశాన్ని బాగు చేస్తారన్న నమ్మకం ఉంది. ఇప్పుడు దేశ జీడిపి పెరిగింది, నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్నాం, ప్రపంచ దేశాలు మనల్ని గుర్తిస్తున్నాయి, శత్రు దేశాలకు సరైనటువంటి సమాధానం చెప్తున్నాం, మిత్ర దేశాలను పెంచుకున్నాం, అభివృద్ధి పదంలో అడుగులేస్తున్నాం. ఇప్పుడు కాకపోతే ఇంకొక పది సంవత్సరాల్లోనైనా సరే మనం చైనాతో పోటీ పడే అవకాశం ఉంది. అలాంటిది వీళ్ళు చేస్తున్నటువంటి ప్రాపకాండ వల్ల, ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు చేస్తున్న ప్రాపకాండ వల్ల దేశం ముక్కలుగా, మూడు మతాల వల్ల మూడు ముక్కలుగా చీలిపోద్దేమో అని అనిపిస్తుంది ఒక్కోసారి. ఎందుకు ఈ రకమైనటువంటి ప్రాపకాండ? జనాలు మిమ్మల్ని నమ్మితే మీరు ఇలా చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాస్తవానికి కాంగ్రెస్ పార్టీకి ముస్లిం క్రిస్టియానిటీ ఓట్ బ్యాంకింగ్ ఉంది, ఓకే, నేను దాన్ని కాదన్ను. కానీ రాహుల్ గాంధీ ఎంత మేర పరిపాలన చేయగలడు?
ఇప్పుడు ముస్లిం క్రిస్టియన్స్ రాహుల్ గాంధీని ఇష్టపడడం తప్పని నేను అన్నాను. మీకు నచ్చిన నాయకుడు ఆయన ఓకే, కానీ ఆయన ఎంతవరకు దేశాన్ని మంచిగా నడిపించగలడు? గతంలో కాంగ్రెస్ పార్టీ నేతలు దేశాన్ని ఏం ఉద్ధరించారు? ఆ దేశానికి చేసినటువంటి మేలేంటి? ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎమర్జెన్సీ విధించిన టైంలో హిందువుల జనాభా పెరగకుండా హిందువులకు మాత్రమే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించారు. ఇది ఎంత దుర్మార్గపు చర్య అండి. మరి కుటుంబ నియంత్రణ ఆపరేషను ముస్లిమ్స్కి ఎందుకు చేయించాల? ఈ మాట ఎవరైనా అడిగారా? అది అడిగారనుకోండి, వాడు దేశద్రోహి, ముస్లిమ్స్ని వ్యతిరేకిస్తున్నాడు, హిందూ ముస్లిం బాయ్ బాయ్ కాదంటాడు, వీడు ముస్లిమ్స్కి వ్యతిరేకత అంటారు. అది తప్పు. ముస్లిమ్స్ అందరూ కాదు, కొంతమంది మాత్రమే పాకిస్తాన్కి సపోర్ట్ చేసే వ్యక్తులు ఉన్నారు. అలాంటి వాళ్ళను మాత్రమే వ్యతిరేకిస్తుంది భారతదేశం. ఇప్పుడు స్వతంత్రం కోసం కష్టపడినటువంటి ముస్లిమ్స్ లేరా? స్వాతంత్ర సమరయోధులు ముస్లిమ్స్ లేరా? ఉన్నారు కదా. మరి అటువంటిప్పుడు ముస్లిమ్స్ని తప్పు పట్టరు, పాకిస్తాన్కి సపోర్ట్ చేసే ముస్లిమ్స్ని తప్పు పడతారు. లేదా పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వచ్చి ఇక్కడ ఉండి భారతదేశానికి వెన్నుపోటు పొడిచే వ్యక్తులు మాత్రమే మనం విమర్శిస్తాం. ఆ ఒక్క చిన్న పాయింట్ని అర్థం చేసుకోగలగాలి జనాలు. ఇప్పుడు ముస్లిం సోదరులు అందరూ మంచివాళ్లే, కానీ ఎక్కడో ఉన్నటువంటి కొంతమంది మాత్రం వాళ్ళు శత్రు దేశాలకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. పాకిస్తాన్ గెలిచినప్పుడు ఇక్కడ కేకులు కట్ చేయడం, పాకిస్తాన్ జెండా పట్టుకొని హడావుడి చేయడం. నిన్న మొన్న ఒకడు పాకిస్తాన్ జెండాని కారు మీద పెట్టుకొని టాప్లెస్ జీప్లో ఎగురుతూ ఎంజాయ్ చేస్తున్నాడు. అటువంటి వెధవలకు మనం ఏం సమాధానం చెప్పాలి? ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో తింటూ, ఈ దేశాన్ని గౌరవించాల్సింది పోయి వేరే దేశానికి వెన్నుదన్నుగా ఉంటున్నారు. ఇక్కడ దేశ రహస్యాలను చేరవేస్తున్నారు. అసలు వేరే దేశంలో, ఇప్పుడు మన దేశం కాకుండా ఫారిన్ కంట్రీస్లో ఎక్కడైనా సరే ఆ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఎలాంటి శిక్షలు విధిస్తారు ఒక్కసారి చూడండి. అదే మన దేశంలో అనుకో, మన దేశాన్ని తిట్టినా, వేరే దేశాన్ని పొగిడినా, వేరే దేశం మన శత్రు దేశాల్లో ఉన్న వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకుని ఇక్కడికి తెచ్చి పిల్లల్ని కానీ ఈ దేశ పౌరసత్వం పొందినా మనం ఏమనం. మహా అయితే మరీ బాగా తిట్టాడు అనుకోండి, ఒక కేసు పెట్టి లోపలేస్తాం, అంతకు మించి ఏం చేయలేరు. అదే పాకిస్తాన్లో మన దేశానికి, భారతదేశానికి సపోర్టుగా ఏదైనా నినాదాలు చేయమని చేస్తారేమో, పొరపాటును చేయరు, కిక్కురుమనరు. ఎందుకంటే ఇమీడియట్గా శిక్ష విధిస్తారు వాళ్ళకి. మనం అట్లా ఉండలేకపోతున్నాం. ఎందుకు భిన్నత్వంలో ఏకత్వం అని, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని, వేరే దేశాలు శత్రు దేశాలను కూడా మిత్ర దేశాలుగా మార్చాలని ఇటువంటి రూల్స్ పెట్టుకొని మనకు మనమే ఒక గోడ నిర్మించుకొని బ్రతుకుతున్నాం. శత్రు దేశాలకు ఇది అలుసుగా మారింది. ఈ దేశంలో ఉండి శత్రు దేశాలను సపోర్ట్ చేసే వ్యక్తులు కూడా మనల్ని చీప్గా చూస్తున్నారు. ఎందుకంటే ఆ వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకి దేశం మీద ప్రేమే ఉండదు అన్నట్టుగా మాట్లాడతారు. మనం గోపీచంద్ విశ్వం సినిమా ఒకటి ఉంటుంది, శ్రీను వైట్ల గోపీచంద్ గారి కాంబినేషన్లో వచ్చింది. ఆ సినిమాలో విలను సునీల్ని ఒక మాట అంటాడు. సునీల్ మన దేశం వాడే, కానీ పాకిస్తాన్కి సపోర్ట్ చేసేటువంటి క్యారెక్టర్ చేశాడు. అక్కడ విలంది పాకిస్తాను, భారతదేశంలోకి వచ్చి ఇండియన్ లాగా భారత పౌరసత్వం తీసుకొని ఇక్కడ నుంచి ఉగ్రవాద చర్యలన్నీ చేస్తూ ఉంటాడు. సునీల్ వాళ్ళకి సపోర్ట్ చేస్తాడు. అయితే అప్పుడు సునీల్ ఏదో సందర్భంలో విలన్ అడుగుతాడు, నేను నేను మీకు సపోర్ట్ చేస్తున్నాను కదా అంటే, నువ్వు మాకు సపోర్ట్ చేయడం ఏంట్రా కుక్క, నువ్వు నేను ఒకటేనా, నేను నా దేశం అంటే పాకిస్తాన్ కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మీ దేశంలో ఉండి ఈ చర్యలన్నీ చేస్తున్నాను, మీ దేశంలో ఉంటూ మీ దేశానికి వెన్నుపోటు పొడుస్తున్నావురా నువ్వు, నువ్వు నేను సమానం ఎలా అవుతావు అంటాడు. ఆ ఒక్క మాట చాలు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కుక్కలు, పాకిస్తాన్కి సపోర్ట్ చేసే వ్యక్తులు ఎంతటి దరిద్రంగా బిహేవ్ చేస్తున్నారు అనడానికి అదొక బెస్ట్ ఎగ్జాంపుల్. అందుకే నేను అది చెప్పాను. అంటే మన దేశంలో ఉండి మన దేశంలో తిండి తింటూ మన దేశానికి సపోర్ట్ చేయట్లే చాలామంది వ్యక్తులు. పాకిస్తాన్ వాళ్ళకి నిజంగా దేశభక్తి ఉంది. ఈ మాట నేనంటే చాలామంది ఫీల్ అవుతారు, మన భారతీయులకు దేశభక్తి లేదు చాలామందికి. అంటే అందరు కాదు, దేశం కోసం ప్రాణాలు ఇచ్చే వ్యక్తులు కొంతమంది ఉన్నారు. కానీ దేశంలో ఉంటూ శత్రు దేశాలకు సపోర్ట్ చేసే వ్యక్తులు మరికొంతమంది ఉన్నారు. అదేంటి బ్రో ఇప్పుడు ఆ లేడీ వీడియో చూపించి ఇదంతా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్న డౌట్ మీకు రావచ్చు. నేను అంటుంది ఏంటంటే రాహుల్ గాంధీ లాంటి వ్యక్తులు శత్రు దేశాలకు సపోర్ట్ చేస్తున్నారు, శత్రు దేశాలను సపోర్ట్ చేసే వ్యక్తులతో ఫొటోస్ దిగుతున్నారు, హిందూ మతానికి సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులతో ఫోటోలు దిగుతున్నారు. అసదుద్దీన్ ఓవైసీ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో ఒక అమ్మాయి పాకిస్తాన్ జిందాబాద్ అనింది. ఆ అమ్మాయిని ఆ రోజు కేసు పెట్టారు, ఓకే ఏదో జరిగిపోయింది, బెయిల్ మీద బయటకు వచ్చింది. మొన్న ఓటు అధికారి యాత్రలో రాహుల్ గాంధీతో కలిసి ఫోటోలు దిగుతుంది. ఇది ఎక్కడ మాయండి? రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి పనులు ఏంటివి? మా మీరు దేశ దేశ వ్యతిరేక చర్యలు చేయొద్దు, దేశానికి వ్యతిరేకంగా నినాదాలు చేయొద్దని రాహుల్ గాంధీ గారు ఒక్కసారైనా మాట్లాడాలి కదా. అలా మాట్లాడని వ్యక్తిని ప్రధాని అవ్వాలని ఎలా కోరుకుంటున్నారు? నాకు అదే ఆశ్చర్యం కలిగిస్తుంది. దేశం కోసం ప్రాణాలు ఇచ్చి మన దేశం మీద ఎవరైనా దాడి చేస్తే అంతకంతకు సమాధానం చెప్పే వ్యక్తులనేమో నమ్మట్లేదు వీళ్ళు. ఇట్లా శత్రు దేశాలకు సపోర్ట్ చేసి భారతదేశానికి వ్యతిరేకంగా నినాదాలు చేసే వ్యక్తులతో స్నేహాలు చేస్తూ ఉంటారు. ఆ అమెరికా వ్యక్తి సోరోస్తో ఏం అవసరం అండి రాహుల్ గాంధీకి? ఆయనతో ఫోటోలు దిగుతాడు, కాఫీలు తాగుతాడు. ఇట్లాంటి విషయాలు రాహుల్ గాంధీ విషయంలో చెప్పాలంటే లక్షలు ఉన్నాయి. ఇప్పుడు ఓటేయలేదని జనాలను అవమానిస్తారు, గెలిపించలేదని చెప్పి జనాలను తిడతారు. ఇప్పుడు ప్రధానమంత్రి అయిందేమో ఓటు చోరీ ద్వారా అని చెప్పి ఆరోపిస్తారు. ఇంకొద్ది రోజులైతే భారతదేశ ప్రజలందరినీ తన్ని మీరు నన్ను గెలిపించలేదని చెప్పి ఆయన ఏ దేశానికో వెళ్ళిపోయే పరిస్థితి అయితే ఉంది. కొడతాడు, దేశ ప్రజలను కూడా కొట్టే పరిస్థితి, ఎందుకంటే ఓటేయట్లేదు కదా ఆయనకి. అసలు రాహుల్ గాంధీ మీద మీ అభిప్రాయం ఏంటి? అలాగే ఈ లేడీ మాట్లాడినటువంటి వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.